Tollywood star hero Janasena అధినేత power star pawan kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించి పిఠాపురం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టడానికి ప్రధాన కారణంగా మనం పవన్ కళ్యాణ్ గారిని చెప్పుకోవచ్చు. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మారుమోగుతున్న విషయం విదితమే. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలతో ఎప్పుడూ సఖ్యతగా ఉంటారు మన పవన్ కళ్యాణ్ గారు. ఏది అడిగితే అది కేంద్రం నుంచి చేయించుకుంటారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధుల్ని త్వరగా రప్పించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాటలు వేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారికి సెక్యూరిటీ చాలా ఉంది. అయితే లేటెస్ట్గా కేంద్రం నుంచి స్పెషల్ రాపిడ్ ఫోర్స్ రానుందట పవన్ కళ్యాణ్ గారి కోసం. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా పవన్ కళ్యాణ్ గారి భద్రత మరింత కట్టుదిట్టం చేయనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు రాష్ట్రాల్లో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక సినిమాల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలు నటించే విధంగా ప్లాన్ చేసిన విషయం తెలిసిందే. ఈ రెండు సినిమాల్ని కంప్లీట్ చేసి ఏడాది రిలీజ్ చేయనున్న విషయం విదితమే. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.